హాయ్, హలో, నమస్తే. నేను మీ తూర్పుగోదావరి జిల్లా అన్వేషకుడు. ఈ రోజు అయితే కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం ఏ మల్లవరం గ్రామంలో అయితే ఉన్నాము. ఈ గ్రామంలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో అయితే ఉన్నాము. ఈ ఆలయం యొక్క విశిష్టత ఏమిటంటే, పెళ్ళైన పిల్లలు పుట్టిన వారు ఈ ఆలయానికి వచ్చి నదిలో స్నానం ఆచరించి స్వామివారిని దర్శించుకుంటే పిల్లలు పుడతారనే ఒక నమ్మకం అయితే ఉంది. ఈ ఆలయం యొక్క విశిష్టత గురించి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
వాళ్ళు ఈ లోపు మగవాళ్ళు ఈ లోపు అయితే కూర్చుంటారు. ముందు బ్యాచ్ అభిషేకం అయిపోతుంది, నెక్స్ట్ బ్యాచ్ వాళ్ళు మగవాళ్ళు కూర్చుంటారు, వాళ్ళు పక్క వచ్చి ఆడవాళ్ళు కూర్చుంటారు. లోపల అంట చెట్టు వాళ్ళు అంట. కానీ దేవుడికి ఎంత మంచిది, ఎంత కష్టపడి, ఎంత శ్రమ పెట్టి, ఎంత ఖర్చు పెడతామో అంతవరకు పెట్టాలి. అది చేసేదానికి పిల్లలు తెచ్చుకోవాల్సింది మీరు వాళ్ళు ఎలాంటివి తెచ్చుకుంటారో మీరు ఇష్టం. మీరు ఆవు పాలు దొరికితే ఆవు పాలు తెచ్చుకుంటానంటే రూపాయలు, లేదంటే ఎక్కడ కొనేస్తారు. శరవణ భవాయ నమః. ఆలవెల్లి మల్లవరం శ్రీ ఉమామహేశ్వరవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం అండి ఇది. ఇది గొల్లప్రోలు మండలం, అన్నవరానికి సుమారుగా 19-18 కిలోమీటర్ల దూరంలో, అటు పిఠాపురానికి ఇటు అన్నవరానికి మధ్యలో ఉంటుందండి. ఈ ఆలయం 1961లో ప్రతిష్ఠ చేయబడింది స్వామివారి నిజ రూపం ద్వారా. ఏ రకంగా అంటే, మొట్టమొదటగా ఒక పొలంలో రైతు నిత్య వ్యవసాయ పనులు చేసుకుంటూ ఉండగా ఒక పెద్ద పాము ఒకటి అతనికి రోజు కనపడటం. సాధారణంగానే మనం పూర్వీకుల నుంచి పాము, సుబ్రహ్మణ్యుడు, నాగదేవతలు ఇవన్నీ మనకు పెద్దవాళ్ళు అలవాటు చేసి ఉండడం వల్ల ఆ రైతు నిత్యం చూస్తూ ఆ పాముని ఎందుకో దైవం అనే భావన కలిగి సాత్వికంగా, సహజంగా పాముకు ఉండాల్సిన లక్షణాలు కాకుండా శాంతంగా ఆ జనాల మధ్యలో తిరుగుతూ పొరపాటున ఎవరైనా కాలు తగిలినా చేయి తగిలినా ఏమనకుండా పక్క నుంచి పోతూ ఉండడం చూసి ఆ రైతు ఒక 4-5 రోజులు వారం రోజుల పాటు చూస్తూ చూస్తూ ఎందుకో అతనికి భగవంతుడు అనే భావన మనసులో కలిగి దండం పెట్టుకుంటాడు స్వామికి. స్వామి, నిన్ను సుబ్రహ్మణ్య స్వామిగా నేను భావిస్తున్నాను, మా వల్ల నీకు, నీ వల్ల మాకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఆ దైవనే భావనతో నీకు ప్రార్థిస్తున్నాను, నువ్వు వచ్చేస్తే ఈ కండువాలోకి అని అతని భుజంపై ఉన్న కండువాని ఆ పొలం గట్టు మీద పరిచి దండం పెట్టుకుంటాడట మనస్సులోనే. ఇలా పెట్టుకుని ప్రార్థించుకోగానే నిన్ను ఒక సురక్షితమైన ప్రదేశానికి తీసుకెళ్ళి అక్కడ విడిచిపెడతాను, నీ దర్శనం మాకు మా పూజలు నీకు అందే ఏర్పాటు మేము చేసుకుంటాం స్వామి, మమ్మల్ని అనుగ్రహించని చెప్పి దండం పెట్టుకోగానే ఇదంతా వాస్తవంగా గ్రహించినట్టుగానే ఆ పాము వెంటనే ఆ రైతు పరిచిన కండువా మీదకు వచ్చి పడగ విప్పు కూర్చోవడం, వెంటనే అతనికి ధైర్యం చేసి ఇంకా అతని మనసులో ఎప్పుడైతే స్వామివారు గ్రహించారో అతని నమ్మకం నిజమే అని భావించి వెంటనే రెండు చేతులతోటి ఆ చేతిలో ఆ కండువాని ఎత్తుకుని భుజం మీద పెట్టుకుని అలా ఊర్లోకి నడిచి వస్తూ వస్తూ ఒక ప్రాంతం దగ్గరకు వచ్చేసరికి, అంటే ఇప్పుడు ప్రస్తుతం ఆలయం ఎక్కడైతే ఉందో ఆ ప్రాంతం దగ్గరకు వచ్చేసరికి మోయలేనంత విపరీతమైన బరువు ఎక్కిపోవడం వల్ల ఆ రైతు కిందకి దింపేశాను. అది పాక్కుంటూ వచ్చి ఎక్కడైతే ప్రతిష్ఠ జరిగిందో అక్కడ పడగ విప్పుకుని కూర్చున్నది అని చెప్పేసి ఈ ప్రాంతంలో ఇప్పటికీ ఆ వయసులో అప్పుడు ఉన్న కుర్రాళ్ళలాగా ఒక 10, 12, 15 ఏళ్ళు ఉన్న కుర్రాళ్ళలాగా ఉన్నవాళ్ళు ఇప్పుడు 90, 85 ఆ వయసులో ఉన్నవాళ్ళు చెప్తూ ఉన్నారండి. అది కూడా ఒక ఐఏఎస్ ఆఫీసర్ ద్వారా ఎంక్వైరీ ఇది చేసి పుస్తకం కూడా రాయడం జరిగింది. ఇలాగా ఆ రైతు అక్కడ దింపేసిన పాముని వదిలేయటం, ఈ లోపలికి వచ్చి పడగ విప్పు కూర్చోవడం, మళ్ళా రైతు వెళ్ళి ఊర్లో గ్రామంలో ఉన్న ప్రజలకి, బంధువులకి, స్నేహితులకి, తనకు తెలిసిన వాళ్ళందరితో చెప్తే అందరూ కలిసి రోజు అక్కడి నుంచి రోజు రావడం, చూడడం, వాళ్ళకి చేతనైన వాళ్ళకి తెలిసిన మనం నాగుల చవితికి పుట్టలో పాలు వేసి పూజలు చేసుకుంటాం కదండి, అలాగా చేసుకుంటూ చేసుకుంటూ రోజు వస్తూ ఉండడం వల్ల బంధువుల ద్వారా వాళ్ళకి వీళ్ళకి కూడా తెలిసి దర్శనానికి దండాలు పెట్టుకోవడానికి ఇలాగా పాము ఈ రకంగా ఉండడం ఎవరికైనా ఆశ్చర్యం కలిగించే విషయం కాబట్టి మరింత మంది రావడం ప్రారంభం చేశారు. నిత్యం కొంచెం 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 తాకిడి పెరగడం వల్ల ఇలాగ కాకుండా ఏదైనా చిన్న మండపం లాగా, ఆలయం అని కాకుండా చిన్న మండపం లాగా నిర్మాణం చేసి దానికి ఒక చేస్తే బాగుంటుంది. అలాగే స్వామివారికి ఇలాగ జనం వస్తూ ఉండగా ఒక ఆవునిస్తే బాగుంటుంది, స్వామివారి నివేదనకు పాలు తాగుతారు కదా అని ఒక రైతు ఒక ఆవును దానం ఇస్తారు. ఆ పాలు పితికి అక్కడ పెట్టినా తాగకపోవడంతో దగ్గరలో ఉన్న పంతులు గారు, పూజారి గారు ఒక ఆయన, నేను ప్రయత్నం చేస్తాను అదే గోమయంతో గోమయం తీసుకుని ఆ స్వామి ముందు ఒక దగ్గర అలికి ముగ్గు పెట్టి పుష్పాలతో అలంకారం చేసి ఆయన చేతులతో పితికిన నైవేద్యాన్ని అక్కడ పెట్టి గోక్షీర నైవేద్య నివేదయామని సుబ్రహ్మణ్య స్వామి మంత్రం చదివి పెట్టగానే ఆ స్వామి ప్రత్యక్ష నిదర్శనం అయిన ఏదైతే గతంలో ఆ రైతు దండం పెట్టుకుని మనసులో భావన పసిగట్టి వచ్చి కండువాలో కూర్చున్నారో అదే భావన ఇక్కడ కూడా నిరూపణ చేస్తూ వచ్చి ఆ పాలు తాగడం జరుగుతుందంట. అందరూ కూడా సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యి ముగ్ధులయ్యి స్వామివారి నిరూపణ కళ్ళారా చూసి అందరూ కూడా మరింత మంది భగవంతుడనే నమ్మకం కలిగి ఇంకా ఆలస్యం చేయడానికి లేదన్నట్టుగా ఎవరికి తోచిన విరాళాలు రూపంలోనూ వాళ్ళ సాయశక్తుల సహాయం చేస్తూ వాళ్ళ ప్రసాదాలు స్వామివారికి నివేదన ఇచ్చుకుంటూ ఆలయ నిర్మాణానికి పెద్దలతో, గ్రామ పెద్దల ద్వారా నిర్ణయానికి పూనుకుంటారండి. ఎప్పుడైతే పెద్దల నిర్ణయానికి పూనుకున్నారో సిద్ధాంతి గారి దగ్గరికి వెళ్తారట ముహూర్తం పెట్టించుకోవడానికి. అదృష్టవశాత్తు ఆ పుష్యమాసం మార్గశిర శుద్ధ షష్ఠి అయిపోయిన మార్గశిర మాసం అయిపోగానే పుష్యమాసం దగ్గర పడుతూ ఉండగా వెళ్తారట. వచ్చింది పుష్యమాసం కాబట్టి శూన్యమాసం ముహూర్తాలు కుదరవు, ఇప్పుడు నెలాగాల్సిందేనని చెప్పగా నిరాశపడి వెనక్కి వచ్చేస్తారు గ్రామ పెద్దలు. పిడపర్తి పూర్ణయ్య సిద్ధాంతి గారి వారసుల దగ్గరికి వెళ్తే వెంటనే అదే రోజు రాత్రి ముహూర్తం లేకపోవడం లేదు అని చెప్పి పుష్యశుద్ధ పంచమి నాడు ముహూర్తం ఉంది అని చెప్పగా లేచి చూసి వెంటనే మర్నాడు పొద్దున్నే ఆ సిద్ధాంతి గారి గ్రామ పెద్దల దగ్గరకు రావడం, ముహూర్తం ఉంది అని నిర్ణయించి ముహూర్తం పెట్టడం జరుగుతుందండి. పుష్యశుద్ధ పంచమి రోజు శంకుస్థాపన జరుగుతూ ఉండగా ఏదైతే ఈ లోపు ఎలాగా గుడి కట్టడానికి అందరూ ఆ నోట ఈ నోట అనుకుంటున్నారు కదని ఎలా వచ్చిందో ఎక్కడి నుంచి వచ్చిందో కాశీ నుంచి ఒక శివలింగం వస్తుందండి. నర్మదా బాణం ఎవరు పంపించారో ఎవరైనా భక్తులు తెచ్చిచ్చారట. ఆ శివలింగం అక్కడ పెడతారట ఆ స్వామి దగ్గర. ఇలాగా సుబ్రహ్మణ్యుడు శివుడు, చాలా సుబ్రహ్మణ్యుల స్వామి గుళ్ళలో శివలింగం ఉంటుంది, ఒకే కుటుంబం కదండి. అలా ఈ ముహూర్తం నిర్ణయం పెట్టించడానికి శంకుస్థాపన జరగడానికి ముందు రోజు ఆ రోజు రాత్రి శివలింగం చుట్టూ ప్రదక్షిణ చేసుకుని ఆ ప్రతిష్ట చేసిన ముహూర్తం రోజునే ఆ శివలింగం చుట్టూ కొని అక్కడ స్నానం చేసి ఆ పాము ఆ శివలింగం చుట్టూనే ప్రదక్షిణ చేసి చేసి ప్రాణం వదిలేస్తుందట. ఆ వదిలేసిన ప్రాణం ఇదేంటి ఇలాగ అయిందని అంటే ఈ లోపు అక్కడే ఉన్న ఈ వ్యవహారం అంతా తెలుసుకుని పిఠాపురం ఉన్న పాదగయకు వచ్చిన నాగసాధువులు కొంతమంది దానికి ఏమీ దోషం లేదు, శక్తి అలాగే ఉంటుంది, జీవానికి ప్రాణం వదిలేయడం సహజమే కదా, మీ పని మీరు కానివ్వండి అంటే ఆ పామును అక్కడే ఖననం చేసి దాని మీద మళ్ళా ఆ స్వామివారి విగ్రహం ఎలా అయితే శివలింగానికి పడగ విప్పుకుందో అలాగే ప్రతిష్ఠ చేస్తారండి. ఆ ప్రతిష్ఠ అయిపోయిన మూడో రోజు నుంచి వెనకాలే ఈ గుడి నిర్మాణానికి చేస్తున్న రాళ్లకుట్టలో ఇదే ఇంకొక పాము కనిపించడం, ఆ పాము మళ్ళా నిత్యం ఈ పనులు చేస్తున్నంతసేపు గుడి జోలికి రాలేదు. కానీ నిర్మాణం అంతా అయిపోయి ప్రతిష్ఠ అంతా అయిపోయిన తర్వాత ప్రతిష్ఠ కార్యక్రమాలు 5 రోజులు అయిపోయిన తర్వాత కోనేటిలో స్నానం చేయడం, ఆ వెనకాల వచ్చిన పాము పాక్కుంటూ వచ్చి ముందుగా గణపతి విగ్రహాన్ని స్పృశించి మళ్ళా వెళ్ళి ఆ స్వామివారికి ఆ శివలింగానికి చుట్టుకుని ఉండేదటండి. ఇలాగా సుమారు 1964 వరకు కూడా జరిగిందని చెప్తూ ఉన్నారు. అది కూడా ఒక ఐఏఎస్ ఆఫీసర్ గారు ఇక్కడున్న జనం మధ్యన వాళ్ళందరికీ కూడా అభిప్రాయాలు తీసుకుని ఒక పుస్తకం కూడా రాయడం జరిగింది. ఆయన ఇంచుమించు ఒక మన రాష్ట్రం యొక్క సెక్రటేరియట్లో కూడా ఏదో ఐఏఎస్ ఆఫీసర్గా పనిచేశారట. అలాగే ఈ స్వామివారి అనుగ్రహం కోసం ఆ నోట ఈ నోట ప్రత్యక్ష దర్శనానికి చూడడానికి ఇంగ్లీష్ పత్రికల ద్వారా, అప్పట్లో ఉన్న ఇంగ్లీష్ పత్రికలు ఇంగ్లీష్ ఛానల్స్ ఉండేవి ఎక్కువ. స్వాతంత్రం వచ్చిన కొత్తలో 1961, 64 మధ్యలో నిజరూప దర్శనం అప్పుడే ఉండేదండి. నిత్యం రావడం, కోనేటిలో స్నానం చేయడం, ఆ శివలింగాన్ని చుట్టుకోవడం, తెల్లవారుజామున 4 నుంచి 6 వరకు మధ్య జరిగే విధానం అట. ఏమైనా భజన కార్యక్రమాలు అవి జరిగితే వచ్చి వాళ్ళ ముందే వేదములు, లక్షపత్రి పూజలు, శివరాత్రికి కార్తీక మాసంలోనూ వచ్చే అఖండ పూజలు ఏవైనా ఉంటే మాత్రం అక్కడే తిష్ట వేసుకుని అలా పాము పడగ విప్పుతూ అలా మంత్రాలు వింటూ వేదఘోష ప్రియుడు సుబ్రహ్మణ్యుడు అని. ఇదంతా ఎందుకు వేదఘోష సుబ్రహ్మణ్యుడు ఈ ప్రాంతాన్ని ఎంచుకోవడానికి కారణం ఏంటి అని ఐఏఎస్ ఆఫీసర్ గారు ఎంక్వైరీ చేసుకుని ఆయన పుస్తకం రాయడం కోసం చేస్తూ ఉండగా ఏదైతే పొలంలో పాము దొరికిందో ఆ పొలంలో ఒకానొకప్పుడు చోళుల కాలం నాటి శిలాశాసనాలు, రాగి పత్రాలు కొన్ని దొరికేటండి. వాటిలో అప్పట్లో చోళరాజు ఒక ఆయన దక్షిణాది నుంచి తీసుకొచ్చిన కొన్ని బ్రాహ్మణ కుటుంబాలు, 1200 బ్రాహ్మణ కుటుంబాలు తీసుకొచ్చి అక్కడ 12 గ్రామాలు ఆయన వాళ్ళకి ఇచ్చి దారాదత్తం చేసి నిత్యము వేదఘోష ప్రియుడు ఇటు సముద్ర తీరం, ఇటు అన్నవరం సత్యనారాయణ స్వామి పంపా తీరం, ఇటు ఏలేశ్వరము ఈ ప్రధాన కాలువ, ద్రాక్షారామం, ఈ ఆలయాలకన్నింటికి మధ్యలో ఉన్న ప్రాంతంగా దీన్ని ఎంచుకుని ఇక్కడ ఉన్న భూమిని అంతా కూడా 1200 ఎకరాలు బ్రాహ్మణ కుటుంబాలకు దారాదత్తం చేసి వారు ఇక్కడే నివాసం ఉంటూ నిత్యము కళ్యాణాలు, క్రతువులు, యోగక్షేమం కోసం, లోక కళ్యాణం కోసం చేయవలసిందిగా వాళ్ళు ఇక్కడ ప్రతిష్ఠించారు. అందుకే నిత్యం వేదఘోష హోమాలు పవిత్రమైన స్థలంగా నెలకొంది కాబట్టే ఈ ప్రాంతాన్ని స్వామివారిని ఎంచుకోవడం జరిగిందని చెప్పేసి ఆయన ఎంక్వైరీలో తేలి ఇక్కడ ఈ ప్రాంతాన్ని ఎంచుకున్నారని ఆయన రాసుకొచ్చారు పుస్తకంలో. అది కూడా ఇక్కడ వాళ్ళు చాలా మంది చెప్తుంటారు. ఇలాగ ఎవరైతే ఈ ఆలయంలో అయిందో ఆ నిత్యం ఏదైతే ఆవు పాలు పితికి ఆ నైవేద్యం పెట్టిన పాలు తీర్థంకి ఇచ్చిన వాళ్ళు అందరూ కూడా అనతి కాలంలోనే వాళ్ళ కోరుకున్న కోరికలు తీరడం, 54 ఏళ్ల వయసులో కూడా ఆ తీర్థ ప్రసాదాలు స్వీకరించి కమల పిల్లలతో వచ్చిన భార్యాభర్తలు ఇక్కడ ఈ ఆలయానికి పరిచయస్తులుగా ఉన్నారండి. ఇప్పటికే ఆ పిల్లలు వస్తూ ఉంటారు ప్రతి సంవత్సరం షష్ఠికి. 18 సంవత్సరాలు అయిందండి, 20 సంవత్సరాలు అయిందండి, 10 ఏళ్ళు అవుతుంది మా అమ్మాయి కన్నవాళ్ళు 18 రోజులు 28 రోజులకి కూడా గత సంవత్సర కాలంలో నేను వచ్చి ఈ సంవత్సరం కాలంలో ఆ తల్లిదండ్రులు ఫోన్ చేసి చెప్పడం, వాళ్ళు మళ్ళీ సంతోషంగా తిరిగి రావడం, ఆ భర్తలు ఇక్కడికి వచ్చి ఆ పిల్లలు ఉయ్యాలు వేయడం అన్నీ కూడా చూస్తూ ఉన్నాము. ఇలాగా ఎవరైతే సంతానం కోసం కోరుకుంటారో, వివాహం కోసం కుజదోషాలు, కాలసర్పదోషాలు, నాగదోషం, ఏలినాటి శని, రాహుకేతువుల పూజలు, ఇలాగ ఏ దోషాలున్నా ఫలానా పూజే ఫలానా కోరిక అని భగవంతుడికి ఉండదు. ఇవన్నీ ఏదైతే మనం కష్టం మన బాధ చేసుకునే ప్రార్థన మనస్ఫూర్తిగా చేసుకుని నమ్మకం పరిపూర్ణంగా పెట్టుకుంటామో దాన్ని ఏదైనా సరే స్వామివారి సుబ్రహ్మణ్యుడు భక్త ప్రియుడు వింటాడు. అందుకని ఎవరైనా భక్తులు రావాలనుకున్న వాళ్ళు అన్నవరం నుంచి రావచ్చు. ఇటు పిఠాపురం కూడా రైల్వే స్టేషన్ ఉంది. సంతానం కోసం వివాహం కోసం కోరుకునేవాళ్ళు ప్రత్యేకంగా కొన్ని నియమాలు ఉన్నాయి. సంతానం కోసం వచ్చే వాళ్ళైతే ఉదయాన్నే కోనేటిలో స్నానం చేసి, ఏదైతే పూర్వకాలంలో గుడి కట్టక ముందు ఆ కోనేటిలో పాము స్నానం చేసి గుడి చుట్టూ ప్రదక్షిణ చేసుకుని శివలింగానికి చుట్టుకుని ఉంది, ఆ శరీరానికి తెలిసిన పూజ అంతే కాబట్టి ఆ రకమైన పూజ చేసుకుంది. మనకు తెలిసిన పూజలు మనకు తెలుసు కదా, కోనేటిలో స్నానం చేయడం, నాగుల చీర కట్టుకోవడం, శుచిగా శుభ్రంగా తల స్నానం చేసి గుడి చుట్టూ ప్రదక్షిణ చేసుకుని ఆవు పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, పళ్ళ రసాలు, పువ్వుల దండలు, ఇలా రకరకాల పూజా ద్రవ్యాలతో స్వామివారిని మెప్పించడానికి మనకి చేతనైన పూజా కార్యక్రమాలు చేస్తాము.
శారీరక కర్మను ఖర్చు పెట్టుకోవడానికి, గతంలో ఉన్న పాప ఫలాలు తొలగించుకోవడానికి సూక్ష్మ రూపంలో మనం అనుభవించే కర్మ ఖర్చు పెట్టాల్సిన కర్మ ఉపవాస దీక్ష. ఉపవాసం చేసుకున్న ఆ రోజంతా ఆ కర్మను ఆ రకంగా స్వామికి పుణ్యకార్యానికి ఖర్చు పెట్టి ఆ కర్మను ఖర్చు పెట్టుకుని ఫలితం పొందేలాగా ఇవ్వబోయా స్వామి మాకు సంతానాన్ని, ఏదైనా తప్పులు దోషాలు మానవ మాత్రులు చేసి ఉంటే మన్నించి ఆ తప్పులు ఆ దోషాలు ఆ పాపాలన్నీ నివారించి ఒక సంతానాన్ని ప్రసాదించి స్వామి. ఇక్కడ సంకల్పాలు అవి చెప్పి చేయిస్తూ ఉంటాం, మేము చూసుకుంటామండి. మీరు చేయాల్సిందల్లా దూర ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు ముందు రోజు వచ్చేయచ్చు, లేదు దగ్గర ప్రాంతాలు ఒక 30, 40, 50, 60 కిలోమీటర్ల దగ్గర నుంచి వచ్చేవాడు మర్నాడు పొద్దున్నే తెల్లవారుజామున వచ్చినట్టయితే పూజా కార్యక్రమాలు విశేషంగా అన్ని మేము చూసుకుంటాం. వచ్చిన తర్వాత విశేషించి షష్ఠి మంగళవారం పర్వదినాలు, కృత్తికా నక్షత్రం షష్ఠి మంగళవారం మాస శివరాత్రి ఇక్కడ మేము పర్వదినాలుగా భావించి విశేషమైన పూజలు చేస్తూ ఉంటాం. ఇలా కోరుకునేవారు ఏదైనా మీ వెసులుబాటు మీది చూసుకుని ఏ రోజైనా రావచ్చు, నిత్యం చేస్తాం. తెల్లవారుజామున 4 గంటల నుంచి 6 గంటల వరకు బ్రహ్మ ముహూర్తంలో మామూలు రోజులు అయితే, ఏదో షష్ఠి మంగళవారం అంటే తిథి వారం బలం ఉంది కాబట్టి, నక్షత్ర బలం ఉంది కాబట్టి ఆ గడియలు ఉన్నంత వరకు కూడా పూజలు చేస్తూ ఉంటాం. ఇలా కోనేటిలో స్నానం చేసి నాగుల చీరను ఒకటి ఇస్తామండి. తువ్వాలు చీర, నాగుల తువ్వాలు, నాగుల చీరను. ఆ చీర కట్టుకున్న ఆడవాళ్ళు, టవల మెళ్ళ వేసుకున్న మగవాళ్ళు 2 అరటిపళ్ళు చేతితో పట్టుకుని గుడి చుట్టూ ప్రదక్షిణ చేసిన తర్వాత మగవాళ్ళని మండపంలో కూర్చోబెడతాము. ఆడవాళ్ళని వెనకాల శయన మందిరం అని ఉందండి, ఆ మందిరంలో బోర్లా పడుకుని స్వామివారిని పిల్లల కోసం ప్రార్థన చేసుకోమంటాం. సుమారు ఒక అరగంట నుంచి గంట వరకు, ఒక గడియ అటు ఇటు అయిపోయిన తర్వాత పిలిచేస్తాము, లేపు మేమే పిలుస్తాము, వస్తారు. ఈలోపు మగవాళ్ళు పూజకు సిద్ధపడతారు, అభిషేక ద్రవ్యాలు అవి రెడీ చేసుకుంటాము, వాళ్ళ పక్కన కూర్చోబెడితే అభిషేకం చేస్తాం. అభిషేకం అయిపోయిన తర్వాత వెళ్ళిపోవచ్చు. వచ్చిన తర్వాత ఇంకా ఉన్న నియమాలు అవన్నీ కూడా ఇక్కడ మేము వచ్చిన తర్వాత అన్ని అప్డేట్ ఇస్తాం. ఉపవాసాలు, మర్నాడు ఆ చీర ఏం చేయాలి, నియమాలు ఏం పాటించాలన్నది. సంతోషం.
సార్, నా పేరు బాలగంగాధర శర్మ, మా ఆవిడ పేరు జ్యోత్స్న, మేమిద్దరం కలిసి వచ్చాం. ఇది ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి గుడికి ఇది రావడం ఇదే ఫస్ట్ టైం, మొట్టమొదటిసారి జీవితంలోనే ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైం చూడడం. చాలా బాగుంది ఇక్కడ, చాలా ప్రశాంతంగా ఉంది అది కూడాను. ఇక్కడ జనరల్గా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని నియమాలు పాటించి ఆ విధంగా చేస్తే పిల్లలు పుడతారని చెప్పి ప్రతీతి ఉంది ఇక్కడ తప్పకుండాను. చాలా చక్కటి లొకేషన్, చాలా బాగుంది ఇది యాక్చువల్గా, చాలా బాగుంది. ప్రశాంతంగా అన్ని చోట్ల నుంచి చాలా మంది అన్ని చోట్ల నుంచి వస్తున్నారు. ఈ ఒక్క మన రాష్ట్రం ఒకటే కాదు, మన ఊరు కాదు, ఇక్కడ కాకినాడే కాదు, ఎక్కడైనా ఎక్కడి నుంచైనా వస్తున్నారు. చాలా చక్కగా బాగుంటుంది. ఎంతో ప్రశాంతత నియమనిష్టలతో చేసుకుని ఇక్కడ వస్తే వాళ్ళ కోరిన కోరిక అన్నీ తీరుతాయి ఇక్కడ. అది బాగుందంటే చాలా బాగుంది ఇక్కడ. ఇప్పుడే నేను అంతా మొత్తం పంతులు గారు చెప్పింది కూడా మేము విన్నాం ఇప్పుడు, చాలా బాగుంది.
కోటేశ్వరరావు గారు చెప్పిన దానికి వెళ్ళాలనే కుతూహలంతో మేము బయలుదేరి వచ్చామండి. కానీ ఇక్కడికి వచ్చాక చాలా ప్రశాంత వాతావరణం, చాలా చాలా బాగుందండి గుడి అంతాను. కాకినాడ నుంచి మేము బయలుదేరి వచ్చాం. గుడిలో స్వామివారిని చూస్తే ఏదో తెలియని ఆనందం కలిగింది.
పిల్లల కోసం, సంతానం కోసం వచ్చిన వాళ్ళు ఇక్కడ రాత్రి శయనిస్తే వాళ్ళకి మొన్నాడు అభిషేకాలు పూజలు చేస్తే త్వరలోనే వాళ్ళకి సంతాన ప్రాప్తి కలుగుతుందని ఒక నమ్మకంతో అందరం వస్తున్నామండి ఇక్కడికి. స్వామివారు చాలా ఆనందంగా మాకు దర్శనం అయ్యింది. మళ్ళీ మళ్ళీ రావాలనే కోరిక కూడా కలిగిందండి అది.